కర్మ సిద్ధాంతం లాంటి వాటిని, దేవుడు, జాతకాలు లాంటి వాటిని మనం సరిగ్గా ఎక్కడ వాడాల్సి వస్తుందంటే, మన లైఫ్లో మన ఊహకి, మన ఆలోచనకి, మన లాజిక్కి అందని కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిల్లో హ్యాపీయెస్ట్ మూమెంట్స్ పట్ల మనకి ఎప్పుడూ పెద్ద పట్టింపు ఉండదు. ఉదాహరణకు ఒక ఇంట్లో ఒక అబ్బాయి పుట్టాడు, లేదా అమ్మాయి పుట్టింది, ఆ ఆనందం. ఆ పాప పుట్టింది, బాబు పుట్టాడు, అబ్బబ్బబ్బో చక్కగా హాయిగా బారసాల, నామకరణము, తర్వాత అన్నప్రాసన, ఆ తర్వాత టిక్కు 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 పెళ్ళి, శుభకార్యం, చాలా ఆనందంగా ఉంటుంది. చక్కగా అందరినీ పిలుచుకుంటాము, నవకాయ పిండి వంటలు, ఫోటోలు, ప్రీ వెడ్డింగ్ షూట్లు, పోస్ట్ వెడ్డింగ్ షూట్లు, అబ్బో భలే ఉంటుంది, కోలాహలంగా ఉంటుంది. అందుని జీవితంలో హ్యాపీయెస్ట్ మూమెంట్ దగ్గర మనం ఎందుకు జరిగిందని క్వశ్చన్ వెయ్యం. నాకు ఎందుకు ఈ ఆనందం ఇచ్చాడు దేవుడు క్వశ్చన్ వేయలేదు. దేవుడును జాతకమను ఏదైనా క్వశ్చన్ వెయ్యం. నాకు ఎందుకు ఎగ్జామ్ పాస్ అయ్యింది క్వశ్చన్ వెయ్యం. అరే నాకు ఎంత అందమైన పెళ్లి జరిగిందో తెలిసినా క్వశ్చన్ వెయ్యం. నాకు భలే బాబు పుట్టాడు, ఎందుకు పుట్టాడు క్వశ్చన్ వెయ్యం మనం. ఇప్పుడు వీటన్నిటి తిరగేయండి. జీవితంలో బ్యాడ్ జరిగినప్పుడు, ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఒక మరణం జరిగినప్పుడు, ఒక దుఃఖం వచ్చినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు మనం క్వశ్చన్ చేస్తాం. ఈ బాధ విషాదంలో మనకు అర్థం కాకుండా పోతుంది లైఫ్. ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది అనే ఒకానొక పాయింట్ దగ్గర మనిషికి లాజిక్ అందక పిచ్చెక్కిపోతుంది. ఆ దుఃఖాన్ని, ఆ విషాదాన్ని, ఆ బాధని తట్టుకోలేనప్పుడు మనిషి యొక్క గుండె బలంగా అంటే బాధపడుతుంది, ఏడుస్తుంది, దుఃఖంలో ఏదేదో చేసుకోవాలనిపిస్తుంది. సరిగ్గా అక్కడ మనిషి ఆ దుఃఖాన్ని దిగమింగుకోవడానికి, హాలాహలాన్ని దిగమింగుకోవడానికి మన పూర్వీకులు తెలుసో తెలియకో లాజికల్గానో ఇల్లాజికల్గా పెట్టింది ఏంటంటే, నా కర్మ ఏం చేస్తాం, నా ప్రారబ్ధ కర్మ ఏం చేస్తాం, నా జాతకం బాగుండలేదు ఏం చేస్తాం, వాస్తు బాగుండలేదు ఏం చేస్తాం, నా బ్రహ్మ తలరాత ఏం చేస్తాం అని అనుకోకపోతే మనిషి బతకలేడు. నాకు తెలిసి జాతకాలు కానీ, దేవుడు కానీ, పామిస్ట్రీ లాంటివి కానీ, వాస్తు లాంటివి కానీ దుఃఖంలో నిన్ను నువ్వు ఉన్నప్పుడు నిన్ను దుఃఖాన్ని దిగమింగుకునేలా చేసి దుఃఖంలోంచి బయటపడేసేందుకు నీకు సాంత్వన కలిగించే అత్యద్భుతమైన ఆయుధాలే తప్ప మూఢ నమ్మకాలుగా మూఢంగా నువ్వు నమ్మేందుకు కాదని నా వ్యక్తిగత అభిప్రాయం.